చలనచిత్ర రంగంలో ధృవతారగా వెలుగొందుతున్న ఎన్టీ రామారావు గారు ఢిల్లీ పాలకుల పెత్తందారీ పోకడని నిరసిస్తూ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని పెంపొందించాలని చెప్పి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల కాలంలోనే అధికారంలోకి తీసుకొచ్చిన అన్న ఎన్టీఆర్ పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు ప్రవేశపెట్టడం జరిగింది. బడుగు బలహీన వర్గాల వారి కోసం, అట్టడుగున ఉన్న అణగారిన వర్గాల కోసం ఆయన సీట్లు ఇచ్చి ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా నిలబెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారిది. ఎన్టీ రామారావు గారు ఆనాడు సమాజంలోనే అందరి కోసం పనిచేసి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మాండలిక వ్యవస్థను తీసుకొచ్చి, అదేవిధంగా ఆడపడుచులకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చి 2 రూపాయలకే కిలో బియ్యాన్ని ఇచ్చి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు ఆయన బాట వేసి తర్వాత తరాల రాజకీయ నాయకులకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారి జయంతిని ఈ రోజున మేమందరం కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఎన్నికలలో ఘన విజయం సాధించే దిశగా ప్రయాణం చేస్తున్నారు. కొద్ది రోజుల్లోనే ఇక్కడ మరలా తెలుగుదేశం పార్టీ పతాకం ఎగరటం, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం మిత్రపక్షాల కలయికతో ప్రభుత్వం ఏర్పడటం జరుగుతుంది. పేద ప్రజల కోసం అన్న ఎన్టీఆర్ ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించారో ఆ లక్ష్యాన్ని సాధించే దిశగా మేమందరం కూడా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం, ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.